మహబూబ్ నగర్ కార్పొరేషన్ పరిధిలో వార్డుల విభజన పారదర్శకంగా జరిగిందని మాజీ టీపీసీసీ ప్రధాన కార్యదర్శి వినోద్ కుమార్ అన్నారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని డీసీసీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ విపక్ష పార్టీలు చేతగాక అధికార పార్టీపై విమర్శలు చేస్తున్నాయన్నారు. గత ప్రభుత్వ హయాంలో జరిగిన అవినీతి అక్రమాల కారణంగా ఈసారి గెలవమన్న అనుమానంతో మాపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నాయన్నారు. ఇటువంటి చర్యలను ప్రజలు ఏమాత్రం పట్టించుకోవాల్సిన అవసరం లేదన్నారు.
వేరే వేరే ఉండరా? టీఆర్ఎస్కి ఒక రిపోర్టరు, కాంగ్రెస్కి ఒక రిపోర్టర్ ఉంటారా? సీటు కొట్టాలా? మరి రెడీ ఉన్నారు, సీటు కొడతలే. ఆడ ఎమ్మెల్యే గారి దగ్గర ఉందంట. మొదలు కూర్చుందా? పక్కన లేదా? కుర్చీ రాలే అన్న. ఇవాళ ప్రజాప్రభుత్వం ఏర్పడి సంవత్సరంన్నర పైచిలుకు సమయం గడుస్తుంది. ఈ సంవత్సరంన్నర కాలంలో గౌరవ ముఖ్యమంత్రి గారు పాలమూరు ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రం మొత్తంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలతో పాటు మహబూబ్ నగర్కు ప్రత్యేకంగా వస్తున్నటువంటి నిధులు, జరుగుతున్నటువంటి అభివృద్ధిని చూసి మరియు స్థానిక శాసనసభ్యులు పాలమూరు విద్యా ప్రగతి ప్రదాత శ్రీ ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు చేస్తున్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ఆలోచన, వారి ఆలోచనల ద్వారా ఉద్భవిస్తున్నటువంటి వినూత్నమైనటువంటి అభివృద్ధి, సంక్షేమ మరియు విద్యకు సంబంధించినటువంటి కార్యక్రమాలను చూసి ఈ అన్ని ఫలాలను అనుభవిస్తున్నటువంటి మహబూబ్నగర్ ప్రజలు ఆల్రెడీ ఒక నిర్ణయానికి వచ్చేసారు. అటు రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని, ఇటు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వాన్ని రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా బలపరచాలని, వాళ్లకు అండగా నిలవాలని 100కి 100% కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులనే గెలిపించాలన్నటువంటి కృతనిశ్చయంతో ప్రజలు ఉన్నమాట వాస్తవం. కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రభుత్వము, ఎమ్మెల్యే, ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి అభివృద్ధిని చూసి తట్టుకోలేక విస్తుపోయి మతి భ్రమించి ఏం చెప్పాలనో ఏం చెయ్యాలనో తెలియక తోచక ప్రజలను ఏం ముఖం పెట్టుకొని ఓట్లు అడగాలనో కూడా అర్థం కానటువంటి స్థితిలో ఉన్నటువంటి ప్రతిపక్షాలు ఎటూ పాలు పోక నిన్న ఒక చిన్న కుప్పిగంతులు లాంటి చర్యకు పాల్పడ్డారు. అధికారుల దగ్గరికి పోయి మహబూబ్ నగర్ కార్పొరేషన్ 60 డివిజన్లుగా సబ్ డివిజన్ చేసే క్రమంలో, రీఆర్గనైజ్ చేసే క్రమంలో అశాస్త్రీయంగా ఉందని, ప్రభుత్వ విధి విధానాలకు వ్యతిరేకంగా ఉందని చెప్పి ప్రతిపక్ష నాయకులు, కొంత మున్సిపల్ రాజకీయాల్లో అనుభవం ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ రకంగా మాట్లాడడం జరిగింది. దాన్ని అధికార పార్టీగా అనుకోండి, లేక ప్రజా జీవితంలో 30-35 సంవత్సరాలుగా ఉన్నటువంటి అనుభవంతో నేను చెప్తా ఉన్నా, ఆ నిన్నటి ప్రతిపక్షాల చర్యను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అది వాళ్ళ చేతగాని తనానికి నిదర్శనం. ఇవాళ నేను మాట్లాడినటువంటి భాజపాకు చెందినటువంటి నాయకులు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, ఇవాళ నేను ప్రజలకు ఈ ప్రెస్ మీట్ ద్వారా మహబూబ్ నగర్ పట్టణ ప్రజలకు ముఖ్యంగా తెలియజేయదలుచుకున్నా, ఈ ప్రతిపక్షాల గుట్టు విప్పదలుచుకున్నా, మహబూబ్ నగర్ ఓటరు మహాశయులారా అర్థం చేసుకోవాలి. మహబూబ్ నగర్ మీరందరూ ఆశీర్వదించి 20,000 మెజార్టీతో గెలిపించినటువంటి ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు అందరికీ అందుబాటులో ఉన్నారు. క్యాంప్ ఆఫీస్లో వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని కలుస్తూ ఉన్నారు. ఈ పార్టీ ఆ పార్టీ అనకుండా మా కాంగ్రెస్ నాయకులకు గిట్టని వాళ్ళు, నచ్చని వాళ్ళు ఉంటే కూడా, వేరే పార్టీ వాళ్ళు వస్తే కూడా మేమే పక్కకు జరిగి వెళ్ళండి, కలవండి ఎమ్మెల్యే గారిని అని చెప్తా ఉన్నాం. ఇది నిజమైనటువంటి స్వచ్ఛమైనటువంటి ప్రజాపాలన కొనసాగిస్తుంది మహబూబ్నగర్లో ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో. నిన్న మాట్లాడినటువంటి భాజపా నాయకులు కూడా అసంఖ్యాకమైన సమయంలో ఎమ్మెల్యే గారిని కలవడం, ప్రజా సమస్యలు చెప్పడం జరిగింది. దానికి వారి అంతరాత్మనే సాక్ష్యం. కాకపోతే ఏంటంటే ఎట్లా బద్నాం చేయాలి ఈ కాంగ్రెస్ ఓటు బ్యాంకును, వన్ సైడ్ 60 సీట్లకు 60 సీట్లు 100కి 100% గెలవబోతున్నటువంటి కాంగ్రెస్ను ఎట్లా డ్యామేజ్ చేయాలన్న ఒక ఆలోచన తప్పితే ఈ ప్రతిపక్షాలకు వాళ్ళు గెలవడానికి ఏం చేయాలన్న ఆలోచన లేదు. జీవో ప్రకారమే అధికారులు చేస్తూ ఉన్నారు. ఒకవేళ ఎక్కడైనా ఏమైనా పొరపాటు జరిగితే గ్రీవియన్సెస్ కంప్లైంట్ ఇవ్వడానికి నిన్నటిదాకా సమయం ఉండింది. ఆ ఫిర్యాదులు మీరు ఇచ్చిండ్రు. ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారో మళ్ళీ ఫైనల్ లిస్టు వాళ్ళు కలెక్టర్ గారికి అధికారులకు పెట్టే వరకు వేచి చూడాలి. కానీ వేచి చూడకుండా పత్రిక ఇదే ప్రతిపక్షాల నాయకులు వాళ్ళకు నిజంగా గ్రీవియన్స్ ఉంటే, నిజంగా వాళ్ళకి ఎక్కడైనా ఇబ్బంది ఉంటే ఎమ్మెల్యే గారి దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి తీసుకురావాలి. ఆ పని చేయకుండా మీడియా ద్వారా, పత్రికల ద్వారా ప్రజలను కన్ఫ్యూజ్ చేసి అధికార పార్టీ వాళ్ళు ఏదో అక్రమాలు చేస్తున్నట్టుగా ప్రజలకు క్రియేట్ చేసే ప్రయత్నం చేసారు తప్ప ఇంకోటి కాదని అర్థం చేసుకోవాల్సిందిగా మహబూబ్నగర్ పట్టణ ప్రజల విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఇవాళ మహబూబ్నగర్ అన్నది రాయచూర్ రోడ్ డివైడ్ చేస్తుంది మహబూబ్నగర్ రెండు భాగాలు. న్యాచురల్ బౌండరీస్ అంటే నైసర్గికంగా ఇది ఒక రోడ్డు, ఆ తర్వాత పెద్ద పెద్ద నాలాలు. ఇప్పుడు మన దగ్గర హరారా ఫంక్షన్ హాల్ దగ్గర ఒక నాలా, కొమ్ముగేటు దగ్గర ఒక నాలా, ఇట్లా నాలాలు ఇవన్నీ న్యాచురల్ బౌండరీస్ ఉంటే వాటన్నింటి చూసుకొని అధికారులు చట్టం ప్రకారం, జీవో ప్రకారం చేస్తారు.
ఒకవేళ ఎక్కడైనా అటు ఇటు అయితే కూడా చెప్పాలి, 10 జియోలో వెసులుబాటు ఉంది, 10% ఇటు అటు ఉండొచ్చు అని. అది కానీ మహబూబ్ నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రజలకు అర్థం చేసుకోండి, ప్రతిపక్షాలు మంచిగా ఉన్నటువంటి వాతావరణాన్ని చెడగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, కుట్రపూరితమైనటువంటి స్టేట్మెంట్లు, కుట్రపూరితమైనటువంటి రిప్రజెంటేషన్ ఇస్తూ ఉన్నారు. ఎక్కడైతే నీకు ఇబ్బంది ఉంటే, ఎక్కడైతే తప్పు జరిగిందని నీ దృష్టికి వస్తే మా దృష్టికి తెమ్మని చెప్పి వారం రోజులు సమయం ఇచ్చిన తర్వాత కూడా అక్కడ చెప్పకుండా వచ్చి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురాకుండా ప్రెస్కు చెప్పడం అంటే గందరగోళం సృష్టించాలి, ప్రజలకు ఒక రాంగ్ మెసేజ్ పంపే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలు అర్థం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. టీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, బీజేపీ వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, గెలవనీకే చేతగాక అసలు ప్రజలను ఓట్లు అడగడానికి ఏ ముఖం పెట్టుకొని పోవాలో వాళ్ళకి అర్థం కాక ఓ మొత్తం కాంగ్రెస్ వాళ్ళు ఇట్లా చేసిరు, అట్లా చేసిరు, ఇట్లా అరే అదేదో ఆడలేక పాతగజ్జలు అన్నట్టు ప్రజలలో నీకు పేరు ఉంటే, ప్రజలలో నీకు సింపతి ఉంటే, ప్రజలకు నువ్వు సేవ చేసి ఉంటే డెఫినెట్గా నీకు ప్రజలు ఓటేస్తారు, ప్రజలు డెఫినెట్గా నీకు గెలుస్తావు. అది వదిలిపెట్టి ఆడలేక పాతగజ్జలు అన్నట్టుగా ఏ వాళ్ళు ఇక్కడ చేసిరు, అక్కడ చేసిరు, గీ ఓట్లు ఆడుండాలి, గతంలో.